అయోధ్యలో రామ మందిరం నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. జనవరి 22న రామ మందిరం ప్రారంభోత్సవాన్ని జరుపుకోనుంది. గర్భగుడిలో రామ్లాల్ విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. అయోధ్యలో నిర్మాణంలో ఉన్న ఈ అద్భుతమైన ఆలయాన్ని గ్రౌండ్ ఫ్లోర్తో సహా 3 అంతస్తులుగా విభజించారు. ఈ అంతస్తులతో ప్రతి ఒక్కటి ఆలయ ప్రాంగణం యొక్క అద్భుతమైన వీక్షణను అందిస్తుంది. మొదటి, రెండవ మరియు మూడవ అంతస్తులో ఏం జరగనుందో తెలుసుకుందాం.
ఆలయంలోని ఒక్కో అంతస్తు ఎత్తు 20 అడుగులు ఉండే విధంగా నిర్మిస్తున్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ఆలయంలో గ్రౌండ్ ఫ్లోర్లో 160, మొదటి అంతస్తులో 132, రెండవ అంతస్తులో 34 స్తంభాలు ఉన్నాయి. మొత్తం ఆలయంలో 392 స్తంభాలు, 44 తలుపులు ఉంటాయి. రామ మందిరంలోని వివిధ అంతస్తుల్లో వేర్వేరు నిర్మాణాలను నిర్మిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడి దశాబ్దాల పోరాటం తర్వాత ఇప్పుడు అయోధ్యలో రామమందిరం నిర్మాణం జరుపుకుంటుంది. జనవరి 22న అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారని సమాచారం. అయోధ్యలో నిర్మాణంలో ఉన్న రామమందిరం గ్రౌండ్ ఫ్లోర్ పనులు పూర్తయ్యాయి. ఆలయ గర్భగుడి గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు అంటున్నారు. ఈ అంతస్తులో మొత్తం 14 తలుపులు, 4 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఈ గర్భగుడిలో బాలరాముడు కొలువుదీరి భక్తులతో పూజలు అందుకోనున్నారంట. ఆలయంలో 5 మండపాలు ఉంటాయి. స్తంభాలు, గోడలపై దేవుళ్ల, దేవతల విగ్రహాలు చెక్కబడ్డాయి. సింహద్వారం నుంచి 32 మెట్లు ఎక్కి తూర్పు వైపు నుండి ఆలయ ప్రవేశం ఉంటుంది. ఆలయానికి వెళ్లేందుకు లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. రెండవ, మూడవ అంతస్తులలో దర్బార్, ఇతర పుణ్యక్షేత్రాలు. ఆలయ మొదటి అంతస్తులో శ్రీరాముని ఆస్థానం కూడా ఉంటుంది. ఇక్కడ అద్భుతమైన శిల్పాలతో అలంకరించనున్నారు. వెండి రత్నాలతో అలంకరించబడిన సింహాసనం కూడా ఈ అంతస్తులో ఉంటుంది. ముగ్గురు శిల్పులు తయారు చేసిన బాలరాముడి విగ్రహాలలో మిగిలిన 2 విగ్రహాలను మొదటి, రెండవ అంతస్తులో ఏర్పాటు చేస్తున్నారంట. అంతేకాదు, శ్రీరాముని ఆలయ ప్రాంగణంలో ఇతర దేవతల ఆలయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు.